తప్పైతే ఎద్దుకి కొమ్ముల్ని బావుకి విషాన్ని తేలికి కొంటెని ఎందుకు సృష్టించాడు కానీ ఆ కొమ్ముల్ని మనుషులకి ఆ మనిషికి మెదడు మెదడుంది కదా బలవంతుడే బతక్కలడు బలహీనులందరూ కలిసి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి చేసుకున్నదే చట్టం జింకని చెప్పితే శిక్ష మేకని చంపితే శిక్ష లేదు జింకలు ఉన్నాయి మేకలు ఎక్కువగా ఉన్నాయి ఎక్కువగా ఉండడం మేకలు తప్ప ఈ భూమి మీద మేకల కంటే ఎక్కువగా చంపితే తప్పేంటే లక్షల సంవత్సరాల క్రితం ఒకటిని చంపి వాడి భార్య నెత్తికెళ్లారని మిగతా వాళ్లందరూ గుహలోకెళ్లి దాక్కున్నారు గుహలోకెళ్లి పట్టుకుంటే తలుపులు వచ్చాయి తలుపులు పగల కొడితే తాళాలు వచ్చాయి తాళాలు పగల కొడితే ఒకరి